మొన్న deputy C M Pawan Kalyan sir Kakinada రేవుకు పోయి రేషన్ బియ్యం స్మగ్లింగ్ చేస్తున్నోళ్లకు వార్నింగ్లు ఇచ్చి సీజ్ the ship అన్నాడు కదా. ఇక అప్పటి సంధి సర్కారోళ్లకు ఎగస్ పార్టీ వాళ్ళకు నడుమ కిరికిరి గట్టిగా నడుస్తుంది. మీరంటే మీరే అని అనుకుంటుర్రు రెండు దిక్కులోళ్ళు. రేషన్ బియ్యం స్మగ్లింగ్ మీద ముఖ్యమంత్రి సార్ కూడా మస్తు కోపానికి వచ్చిండు. ఇక చూడుర్రి, కేబినెట్ మీటింగ్ లో కూడా గదే ముచ్చట నడిచిందట.
ఇక్కడ ఐదు పదికి కొంటారు, అక్కడ డెబ్బై ఎనభై రూపాయలకు అమ్ముకుంటారు. రేషన్ బియ్యం స్మగ్లర్ల కథలు చిన్నగా లేవు. పేదోళ్ళ బియ్యం పెద్దోళ్లకు కోట్లు సంపాదించి పెడుతున్నాయి. అందుకే ఇప్పటి సంది గసొంటి దొంగ కథలు నడవకుండా చేయాలని సర్కారోళ్ళు తయారైతాండ్రు. మంగళవారం నడిచిన కేబినెట్ మీటింగ్ లో కూడా మంత్రులు అందరితో కూకొని సీఎం సారు బియ్యం స్మగ్లింగ్ గురించి గట్టిగానే మాట ముచ్చట చేసిండట. పాత సర్కారోళ్ళు చేయబట్టే కాకినాడ పోర్టులో అన్ని కిందికి మీదికి లెక్కలు నడిచినాయి అన్నట్టు మాట్లాడుకున్నారట. ఇక ఇప్పటి సంది అట్లా కావద్దన్నట్టు చర్చ చేసిండ్రట. ఇంకో దిక్కు పైసల మంత్రి పయ్యావుల సారు ఈ అంకుడు కూడా బియ్యం దందానే చేస్తాడు. గాయనను సర్కారు వాళ్ళు ఏమంటలేరు. పవనాలు సారుకు గాయన పడవ కనిపించలేదా అంటున్నారు కదా ఫ్యాన్ పార్టీ వాళ్ళు. దాని మీద పైసల మంత్రి అమరావతిలో చిటిచాటు ముచ్చట్లల్లో మాట్లాడిండట. పైసల మంత్రి వియ్యంకుడు బియ్యం వ్యాపారం మూడు తరాల సంధి చేస్తున్నాడట. రేషన్ బియ్యం కాదట, ఉడకబెట్టిన బియ్యం వేరే దేశాలకు ఎగుమతి చేస్తారట. కావాలంటే ఫ్యాన్ పార్టీ వాళ్ళు చెకింగులు చేసుకోవచ్చు, తానే పర్మిషన్లు కూడా ఇప్పిస్తానని చెప్పిండట మంత్రి పయ్యావుల. రేషన్ బియ్యానికి మంత్రి సారు వియ్యంకునికి సంబంధం లేదని గట్టిగానే చెప్పిండట. గిట్లా రెండు దిక్కులోళ్ళ నడుమ బియ్యం పంచాది జోరుగా నడుస్తాంది. అటు సీఎం సారు కూడా ఇడిసేదే లేదన్నట్టు చెప్పిండు కాబట్టి దందాలన్నీ బంద్ అయ్యేటట్టే ఉన్నాయి అనుకుంటారు అందరూ. మరిగా చూడాలి ఏమైతుందో.